Hello guys, welcome to Strong Thinks YouTube channel. నేను మీ రాజ్ కుమార్. ఇప్పుడైతే నేను చార్మినార్ దగ్గరికి రావడం జరిగిందండి. సో చార్మినార్ దగ్గర ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. ఫస్ట్ ప్రస్తుత పరిస్థితుల కంటే దీని యొక్క చరిత్రను తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. సుమారు 1591 ప్రాంతంలో రాష్ట్రంలో ఎక్కడ చూసినా మరణాలు, ఏడుపులు, ప్లేగు వ్యాధి వల్ల విపరీతంగా చనిపోవడం జరుగుతుంది. అలాంటి సమయంలో సుల్తాన్కి ఏం చేయాలో ఏం అర్థం కావడం లేదు. ఒకరోజు సుల్తాన్ నిద్రిస్తున్న సమయంలో అతనికి దేవుడు కనిపించాడు. కనిపించి అల్లాహ్కు చిహ్నంగా చార్మినార్ కట్టాలని, అప్పుడే ఈ వ్యాధి నయమవుతుందని దేవుడు చెప్పాడు. సో దానికి చిహ్నంగా మహమ్మద్ కులీ కుతుబ్ షా చార్మినార్ని 1591లో నిర్మించాడు. అలాగే హైదరాబాద్ కట్టడానికి ఇంకొక నమ్మకం కూడా ఉంది. సో ఇదేంటిదంటే కొందరు స్థానిక ప్రజలు ఏం నమ్ముతారంటే, మన మహమ్మద్ కులీ కుతుబ్ షా యొక్క భార్య పేరు భాగమతి, ఆమెకు గౌరవార్థం కట్టించినట్లు కూడా నమ్ముతారు స్థానిక ప్రజలు. వాస్తవానికి ఇది స్పష్టత లేదు. My dear రాష్ట్ర ప్రజలారా, నేను వీడియో చేయడానికి ఒకటే కారణం, ఎందుకంటే చాలామంది మారుమూల ప్రాంతాల్లో, పల్లెటూర్లలో చాలామంది ఉంటారు. వారికి ఏంటంటే హైదరాబాద్ రావడం కానీ చార్మినార్ చూడడం కానీ చాలా క్లిష్టతరంగా ఉంటుంది. సో అందుకే వాళ్ళందరి కోసం నేను వీడియో చేయడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా వీడియో చూడాలని నేను కోరుకుంటున్నాను. సో చార్మినార్ దగ్గర ఎట్లుంటుంది, అక్కడ పరిస్థితులు ఏంది అనేది చాలామంది గమనించగలరు. సో ఇక్కడ మనకి ఏంటంటే చాలా సినిమాలు కూడా షూటింగ్ ఇక్కడనే జరుపుకుంటాయి. మనం ఒక్కటి సినిమా చూసి ఉంటాం ఆల్రెడీ, సినిమా ఆల్మోస్ట్ ఇక్కడనే షూటింగ్ చేసుకున్నారు. సో అలాంటి చార్మినార్ని ఇప్పుడు మీ కళ్ళ ముందు తీసుకురావడం జరుగుతుంది. సో దయచేసి చూస్తారని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను నా అనుభవాలు చెప్దాం అనుకుంటున్నాను. చార్మినార్ చూశాను కాబట్టి సో నాకు ఇక్కడ ఏమనిపించిందో నేను చెప్పడం జరుగుతుందండి. సో మీరు అబ్జర్వ్ చేస్తున్నారు, చాలామంది కూడా ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు, వీడియోస్ కూడా దిగుతున్నారు, చాలామంది కూడా అటు ఇటు వెళ్తూనే ఉంటున్నారు. సో ఇక్కడ మనం పోలీసుని కూడా గమనించవచ్చు. సో పోలీసులు కూడా ఇక్కడ ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 100 మంది పోలీసులు ఒక చార్మినార్ దగ్గరనే పనిచేస్తారంటే మీరు ఒకసారి అర్థం చేసుకోవచ్చు మన గవర్నమెంటు ఎంత ఇది పనిచేస్తుందో తెలుసుకోవచ్చు సింపుల్గా దీన్ని బట్టి. సో బందోబస్తు అనేది విపరీతంగా ఉంటుంది ఇక్కడ. ఇంకా చెప్పాలంటే హైదరాబాద్కు వచ్చే చాలామంది ప్రజలు కూడా పొట్ట చేత పట్టుకొని చాలామందికి వస్తుంటారండి. సో ఇక్కడ చూస్తూ ఉంటున్నారు మీరు, చాలామంది కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వస్తువులు అమ్ముకోవడానికి వస్తూ ఉంటారు చాలామంది. అండ్ ఇంకొక విషయం చెప్పాలంటే ఇక్కడ చాలా తక్కువ రేటు కూడా మనకు అన్ని వస్తువులు లభిస్తాయి. ఇక్కడ చూడండి గాయస్, ఎవడో ఫిష్ని కూడా ఆడిస్తున్నాడు, అది చూడడానికి చాలామంది వస్తున్నారు. సో అలాగే ఇంకా మీరు గమనించగలరు ఇక్కడ ఏంటంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వస్తువులు కూడా ఉన్నాయి కొనడానికి, చాలా అందంగా కూడా కనబడుతున్నాయి. సో ఇంకా ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మనుషులు ఉంటారు. సో గాయస్ అక్కడ చూడండి, అది అక్కడ ఉన్నది, అక్కడ వెళ్తున్నది ఎవరో కాదు, అది ముఖ్యంగా నేనే ఈ వీడియో తీసిన వ్యక్తిని. ఈ వీడియో డ్యూరేషన్ కొంచెం లెంత్ అయిందని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫీల్ అవ్వదండి. సో మీరు ఈ వీడియో చూసినందుకు మీకు తగిన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా ఉంటుంది కూడా. ఇక్కడ నేను నడుచుకుంటా వచ్చే వీడియోకి మంచి సాంగ్ పెడదాం అనుకున్నాను. సో ఎందుకంటే కాపీరైట్ ఇష్యూ వల్ల నేను మంచి సాంగ్ పెట్టలేకపోతున్నాను. సో ఇది మీరు అర్థం చేసుకోగలరు. ఇక్కడ మనం చూసినట్లయితే వాచెస్ చాలామంది అమ్ముతున్నారండి. సో అలాగే కొంతమంది బట్టలు కూడా అమ్ముతున్నారు. సో అంటే షాప్స్ ఏం కావు, అండ్ షాప్స్ ఉన్నాయి. సో అలాగే కొందరు చేత పట్టుకుని కూడా అమ్ముతున్నారు. అక్కడ బోర్ మిఠాయి కూడా అమ్మడం జరుగుతుంది. సో చాలామంది అక్కడ హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ చూసినట్టయితే చాలామంది, ఇది చార్మినార్ కింద అండి. సో కింద కూడా చాలామంది వస్తువులు కొంటుంటారు. సో ఇక్కడ మనకేంటంటే కంగన్ హాల్ కానీ ఇట్లా లేడీస్ సంబంధించిన చాలా వస్తువులు ఇక్కడ తక్కువ రేటుకు దొరుకుతాయి. సో తక్కువ రేట్ అని కాదు కానీ ఇక్కడ అన్ని వస్తువులు కూడా దొరకడం జరుగుతుంది. సో ఇక్కడ మనం గమనించగలము. సో ఇక్కడ చాలామంది కూడా చార్మినార్ కింద ఇది కొంటున్నారు. సో వాళ్ళు ఏం కొంటున్నారో మనం కూడా ఒకసారి అబ్జర్వ్ చేసినట్టయితే, సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకు ఇది మన పురాతన కాలం నాటి కాయిన్స్ అన్నట్టు. సో నిజాం రాజులవి అండ్ అలాగే గోల్కొండ కుతుబ్ షాహీలవి వాళ్ళ కాయిన్స్ అన్నట్టు. సో ఆ కాయిన్స్ అనేటి ఇంకా కూడా ఉంచారు. ఉంచి వాటిని ఏంటంటే చరిత్రగా చెప్పడం జరుగుతుంది అక్కడ. సో అక్కడ దీనికి టూరిస్టులు కూడా ఉండడం జరుగుతుంది చార్మినార్ గురించి మనకు ఎవరైనా ఫారినర్స్ వస్తే వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి. సో అలా అన్నమాట. సో ఇక్కడ మనకేంటంటే ఒక కొత్త ఫీల్ అనేది రావడం జరుగుతుంది చార్మినార్ వచ్చినందుకు, చూసినందుకు. సో ఇదైతే నేను 100% చెప్పగలుగుతాను. సో ఇంకా చూడాలంటే మరి చూద్దాం, ఒక నిమిషం అబ్జర్వ్ చేసినట్టయితే. సో మనకి ఈ నుంచి మక్కా మసీద్ కూడా కనబడుతుంది. సో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే సో ఇక్కడ చాలామంది ప్రజలు కూడా ఇక్కడ ఏంటంటే వచ్చిన ప్రజలకి ఏంటంటే ఒకటే పిచ్చి, రావాలి, ఫోటోలు తీసుకోవాలి, వీడియోలు తీసుకోవాలి, ఇది ఒకటే ఉంటుంది. పక్కోడి బాధలు ఎవడు పట్టించుకోడు. పక్కన ఏదైనా పెద్ద ఇన్సిడెంట్ అయ్యి ఏమన్నా అయినా కానీ ఎవడు పట్టించుకోడు, ఎవడు చూడడు. వీళ్ళ బాధ ఏంటంటే ఒకటే ఫోటోలు దిగడం, ఫోటోలు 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 ఫోటోలు, అలాగే వీడియోలు వీడియోలు వీడియోలు. సో ఇది తప్ప ఏం ధ్యాస ఉండదు. ఇక్కడికి వచ్చేది చెప్పాలంటే ఫోటోలు దిగడానికి, ఎవరికి ఏం పని ఉండదు చెప్పాలంటే. ఇంకా అబ్జర్వ్ చేసినట్టయితే చూడండి చాలామంది కూడా రద్దీ ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ పోలీసులు మరి ఇక్కడ ఈ ఏరియాలో మాత్రం లేరు, ఆ పక్కన ఉన్నారు.
ఇంకా ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ముఖ్యంగా ఈ చార్మినార్ ఏరియా అనేది మనకు గాజులకు చాలా ఫేమస్ అన్నమాట. సో దీన్ని లాడ్ బజార్ అంటారు. సో ఈ మధ్యలో లాడ్ బజార్ అనేది న్యూస్లో ఉంది, చాలా ఇంపార్టెంట్. సో గాజులకు ఫేమస్ కాబట్టి. సో మీరు ఎక్కడ చూసినా కానీ ఇక్కడ గాజులు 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 గాజులే ఒకటి మాత్రం కనబడతాయి, అంటే ఇంకా వేరే కూడా కనబడతాయి. సో ఈ ఏంటంటే ఎక్కువ కనబడతాయి. సో చాలామంది కూడా ఇవే కొంటుంటారు, షాపింగ్ చేస్తుంటారు. సో ఇంకా మీరు అబ్జర్వ్ చేయండి, ఇక మన చేతి వృత్తుల వారు కూడా చాలామంది ఉన్నారు. సో అమ్మడం జరుగుతుంది ఒక ముసలాయన. సో ఇలాంటి పరిస్థితుల్లో కూడా అమ్మడం జరుగుతుంది అంటే ఇక మీరు అర్థం చేసుకోగలరు సో సొసైటీ ఎలా ఉందనేది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు గాజులు అనేటి చాలా అంటే చాలా అందంగా కూడా ఉండడం జరిగింది. సో ఇక్కడ మనుషులు కూడా డైరెక్ట్ మన షాపులు లేకుండా చేతిలో పట్టుకొని అమ్మేస్తున్నారు వస్తువులని. సో మీరు అక్కడ బెలూన్స్ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. సో మంచిగా చాలా అందంగా ఉన్నాయి. సో ఇక ఇంకా కొందరు మనుషులే డైరెక్ట్ షాపు లేకుండా అమ్ముతున్నారు. నాకు ఇది ఒకటే కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది. ఎందుకంటే మనం ఏంటంటే బయట షాపులలో కొంటాం, కాకపోతే ఇక్కడ మనుషులు వస్తాడు. అక్కడ హ్యాండ్ బ్యాగ్స్ డైరెక్ట్ ఒక మనిషి వచ్చి డైరెక్ట్ చేత ఇచ్చేసి అమ్ముతున్నాడు. అంతెందుకు ఇప్పుడు మనం ఏదైనా కొనాలంటే మనకు వాళ్ళు ఒక 1000 రూపాయలు చెప్తారు, లాస్ట్ 100 రూపాయలకి ఇచ్చిపోతారు. సో ఇది ఇక్కడ ఇదన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి. సో మీరు చూస్తున్నారు గాజులు అనేటివి ఇక్కడ విపరీతంగా ఉన్నాయి. సో అలాగే ఎన్ని షాపులు ఉన్నప్పటికీ కూడా చాలామంది కస్టమర్స్ వస్తుంటారు అండ్ కొనుక్కొని పోతుంటారు. ఇదేమిటో నాకు ఇంకా కూడా అర్థం కాదు. సో కస్టమర్లు అయితే ఎక్కడికి వస్తారో తెలియదు, కానీ ఎప్పటికీ ఆ ప్రజలతోటే ఈ ఏరియా మొత్తం నిండిపోయి ఉంటుందండి. సో నైట్ 10-11 వరకు ఆల్మోస్ట్ జనాలకు ఎక్కడ పని పాట లేనట్టు అందరు కూడా ఇక్కడనే ఉంటారు. సో మీరు అబ్జర్వ్ చేయండి, చెప్పుల షాపులు కూడా లేడీస్ చెప్పులు అనుకుంటా చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఈ వీడియో నేను చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే మీరు సిటీలో ఉన్న మీకోసం ఏం కాదు. సో ఏంటంటే చాలామంది పల్లెటూరులో చాలామంది ఉంటారండి. నేను ఇంతకుముందు కూడా మీకు చెప్పడం జరిగింది. సో ఎప్పుడు చూడని వారి కోసం మాత్రమే ఇది నేను స్పెషల్గా చూపెట్టడం జరుగుతుంది. సో ఇది మాత్రం మీరు అర్థం చేసుకోగలరు. ఎందుకంటే మీరు ఇవన్నీ మాకు తెలుసులే, ఇవన్నీ ఎందుకు అని మీరు అనుకోవచ్చు. సో ఇది మీకోసమని కాదు, నేను ఏంటంటే ఎప్పుడు చూడని వారి కోసం ఇక్కడ ఏమేమి ఉంది అని చూపెట్టే ప్రయత్నం చేస్తున్నాను. వీలైతే చూడండి, లేకపోతే లేదు. సో అలా అన్నట్టు. సో అంటే అట్లానే కాదు, సో మీరు ఎంకరేజ్ చేయండి. సో ఎంకరేజ్ చేస్తేనే కదా నేను డెవలప్ అయ్యేది. సో ఇంకా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇంకా చూడండి, ఇక్కడ ముస్లిమ్స్ కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే చాలామంది వాళ్ళే వెళ్తున్నారు. సో ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే ప్రతి ఏరియా మొత్తం షాపులల్లో ఇక్కడ ఏంది స్పెక్స్ ఉన్నాయి, తర్వాత ఇంకా చెప్పుల షాపులు ఉన్నాయి, ఇంకా ఏంది సో ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ షాప్స్ ఉన్నాయి. నాకు అన్ని పేర్లు కూడా ఇప్పుడు చెప్పడానికి రావడం లేదు. సో చాలామంది అంటే ఇక్కడ ఉండడం జరిగింది. సో ఇక్కడ ఏంది జ్యువెలరీ షాప్స్ కూడా ఉన్నాయి. సో అంటే ఇవి గోల్డ్ ఏం కాదు, సో రోడ్ గోల్డ్ అన్నమాట. సో తక్కువ రేటుకి వస్తాయి. సో మీరు కూడా ట్రై చేయొచ్చు. సో ఇంకా అబ్జర్వ్ చేసినట్టయితే చాలామంది కూడా వస్తుంటారు, పోతుంటారు, ఫారినర్స్ కూడా వస్తుంటారు, చాలామంది వస్తుంటారు. సో మనం ఏంటంటే మనం వెళ్ళాలి, సో ఏదైతే కొనుక్కుందాం అనుకుంటున్నామో అది కొనుక్కొని రావాలి, అంతేగాని ఇంకేమైనా కథలు పడితే పోలీసులు వచ్చి పట్టుకపోదురు, ఇక తర్వాత ఇక మీ ఇష్టం మరి. అందుకే ముందు జాగ్రత్త కొద్ది చెప్తున్నా, అంతే, మిమ్మల్ని ఉద్దేశించి చెప్తున్నా ఎవరన్నా. సో ఇంకా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ షాప్స్ చూడండి, అంటే వెరీ చిన్న చిన్న షాప్స్ ఇవన్నీ కూడా మనము చార్మినార్ కిందనే ఉన్నాయి. సో అక్కడ లొకేషన్ చూడండి, చార్మినార్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఇక్కడ ఏంటంటే లోపలకి వెళ్ళాలంటే ఇక మనకు టికెట్ కూడా ఉంటుందండి. చార్మినార్ లోపలికి వెళ్ళాలంటే 30 రూపీస్ అండి ఈచ్ పర్సన్కి. అక్కడ ఏంటంటే చాలామంది ఎంప్లాయీస్ కూడా ఉంటారు అక్కడ, మనకు అంటే చూపెట్టడానికి, దారి చూపెట్టడానికి అండ్ ఎటు వెళ్ళాలి ఎటు వెళ్ళకూడదు ఇవన్నీ చెప్పడానికి అక్కడ సపరేట్ టూరిస్టులు ఉంటారండి. సో 30 రూపీస్ అనేది 30 రూపీస్ మినిమం అండి ఇక్కడ టికెట్ ప్రైజు. సో మీరు ఎప్పుడైనా ఎవరైనా వెళ్దాం అనుకుంటే వెళ్ళొచ్చు. సో ఇక్కడ మనకు పానీపూరి కూడా ఉందండి, చాలా ఫేమస్. చాలామంది ఈడ పానీపూరి అంటే అసలు జనాలకు పని పాట ఉండదు, కొట్టడుగా చచ్చిపోతారు తినడానికి. సో మనం ఇక వాళ్ళ గురించి ఏం పట్టించుకుంటాంలే, కానీ వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. పానీపూరి లేకపోతే ఏదో బతకము చచ్చిపోతామన్నాడు ఒకరు తింటారు, వాళ్ళకు బుద్ధి రాదు ఇక ఎంత చెప్పినా కానీ. ఇక సరే ఆ వదిలేసే వాళ్ళ గురించి మనకెందుకు కానీ. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఇక ఏంది మన జ్యువెలరీ లాంటి గాజులు కానీ ఉన్నాయి. సో మీరు అబ్జర్వ్ చేస్తుండు వాచెస్ షాప్స్ కానీ ఎక్కడ చూసినా ఇక్కడ మన ఏంది మొబైల్కు సంబంధించి ఇంకా చాలా ఇంకా షాప్స్ ఈ ఏంది ఒకసారి చూడండి, నాకు కూడా పేరు గుర్తు రావడం లేదు. కీ చైన్స్ కానీ, మనకు ఇంట్లో డెకరేషన్ ఐటమ్స్ కానీ అండ్ ఇంకా చాలా అంటే చాలా వెరైటీ వస్తువులు ఉన్నాయి. మీరు ఒక్కసారి ఇక్కడికి వచ్చిందంటే ఖచ్చితంగా ఒక లక్ష, లక్ష కాదు, ఒక 2-3 లక్షల బిజినెస్ కాదు, ఒక 2-3 లక్షల వస్తువులు అనేటివి కొనుక్కొని మీ ఇంటికి వెళ్ళిపోతారండి. ఇది మాత్రం నేను 100కు 200% నేను బల్లగుద్ది కూడా చెప్పగలను. సో ఇక్కడ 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 చార్మినార్ దగ్గరనే ఒక చిన్న గుడి కూడా ఉంది. కాకపోతే దానికి ఏంటంటే మనం వెళ్ళడానికి లేదు. సో దానికి ఏంటంటే మనం ముందస్తుగా పర్మిషన్ తీసుకొని వెళ్ళాలి. సో గాయస్ ఇంకా మీకు ఒక విషయం చెప్పాలి. సో అప్పట్లో మన ఈ సుల్తాన్ కులీ కుతుబ్ షా అనే రాజు ఏంటిదంటే మనకు చార్మినారు దగ్గర ఒక సొరంగ మార్గం ఉంటుంది. ఆ సొరంగ మార్గం నుంచి గోల్కొండ కోటకు ఒక సొరంగ మార్గం తవ్విండు. సో ఇది అనేది ఏంటంటే ఇక్కడ రహస్యమైన ప్రదేశం. ఎందుకు అలా నిర్మించాడంటే ఎప్పుడైనా శత్రు దేశాలు దండయాత్ర చేయడానికి వచ్చినప్పుడు రాజు సింపుల్గా తప్పించుకోవడానికి ఇది ఆ రహస్యమైన ప్రదేశాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. సో ఈ విషయం ఏంటంటే చాలామందికి తెలియదు. ఏదో వస్తుంటారు, నార్మల్గా వస్తుంటారు, అన్ని వస్తువులు చూస్తుంటారు, కొంటుంటారు, తింటారు, ఫోటోలు తీసుకుంటారు, వీడియోలు తీసుకుంటారు, పోతారు, అంతే తప్ప ఇక్కడ అసలు చెప్పాలంటే చార్మినార్లో ఉన్న రహస్యాలు ఏంది అనేది కూడా ఎవరు చూడరు, పట్టించుకోరు. సో అలాంటి వారికి నేను ఏం చెప్తున్నా అంటే రండి, మీరు చార్మినార్ దగ్గర రండి, చూడండి. ఇక్కడ టూరిస్ట్ గైడ్స్, మన గైడ్ చెప్పేవారు చాలామంది ఉంటారు. మీరు స్పెషల్గా అడిగి తెలుసుకోండి ఇక్కడ దీని చరిత్ర ఏంది. సో ఇప్పుడు మనకు తెలంగాణ కదా, తెలంగాణ రాష్ట్రం అనేది. సో తెలంగాణకు ఇంత పేరు రావడానికి హైదరాబాదు కారణం. హైదరాబాద్లో ముఖ్యంగా చార్మినార్. సో మనం అబ్జర్వ్ చేస్తుంటాం ప్రతి సినిమాలో కూడా, ఫస్ట్ మీరే చెప్పండి, ప్రతి సినిమాలో కూడా చార్మినార్ లేకుండా సినిమా అనేది ఉంటుందా? అర్థమైందా? ఉండదు కదా. కాబట్టి చార్మినార్ అనేది ఎంత కీలకం మీరు అర్థం చేసుకోగలరు. సో ఇప్పుడు మన గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్కు మనకి టూరిస్ట్ స్పాట్ ఇది, one of the tourist spot in the world. So ఇలా ఈ ప్లస్ వల్ల కూడా చాలా అంటే చాలా ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది గవర్నమెంట్కి. సో ఈ గవర్నమెంట్ అనేది ఈ ఇన్కమ్ ఏదైతే మనకు దీని ద్వారా ఇన్కమ్ వస్తుందో ఇంకా ఈ ప్రాంతాన్ని ఇంకొద్దిగా డెవలప్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, చార్మినార్ అనేది ఇప్పుడు కట్టిన కట్టడం కాదు, ఒక 450 సరే 500 సంవత్సరాల కింద కట్టిన కట్టడం ఇంత గొప్పగా ఇంత అందంగా ఉంది. ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఇప్పుడే నిన్ననే మొన్ననే కట్టిన ఒక కట్టడంలా కనిపిస్తుంది. సో ఇది ఎంత గ్రేట్ అండి. సో అప్పుడు కట్టిన వాళ్ళు ఎంత మంచిగా కట్టారు అనేది మనకు సింపుల్గా అర్థమైపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమాజంలో మనమే ఒక బిల్డింగ్ కట్టినామంటే ఒక 10 ఇయర్స్కు, 20 ఇయర్స్కు, 30 ఇయర్స్కే అది చాలా ఓల్డ్ అయిపోయినట్టు కనబడుతుంది. కానీ ఇక్కడ అలాంటి మనకు ఆ లుక్ ఏం రాదు. ఇప్పుడు 500 సంవత్సరాల కింద కట్టిన కట్టడం కూడా జస్ట్ నిన్న మొన్న ఫినిష్ అయినట్టు మనకు కనిపిస్తుంది చాలా అందంగా. సో మనకేంటంటే ఒక కొత్త ఫీల్ వస్తుంది. సో అట్లా అని అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఈ విషయం నేను ఎందుకు చెప్పినంటే, సో ఇప్పుడు కట్టిన కట్టడాలు పాత పడిపోతుంటే ఎప్పుడో కట్టిన కట్టడం మాత్రం ఇంకా కూడా కొత్తగా ఉంది. సో మీరు అర్థం చేసుకోగలరు. సో అలాంటి కట్టడాలు అనేటివి మనం వాటిని కాపాడుకోవాలి. సో మన గవర్నమెంట్ కూడా దీనికోసం ఇంకొద్దిగా కసరత్తు చేయాలని నేను కోరుకుంటున్నాను. సర్లే ఇక అది గవర్నమెంట్ చూసుకుంటేలే మనకెందుకు కానీ. సో మనమైతే ఇక్కడ ఏమేమి ఉన్నాయో అబ్జర్వ్ చేద్దామండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇక్కడ ఐటమ్స్ ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ కానీ, ఇక్కడ బట్టల షాపులు, ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రజలు అయితే చాలామంది ఉన్నారు. వీళ్ళకు మరి ఏం పని ఉండదో పాట ఉండదో తెలియదు కానీ అత్తనే ఉంటారు పోతూనే ఉంటారు. అసలు నాకే అర్థమైంది ఏం జనం రా బాబు అనిపించింది. సర్లే ఇక ఎవడి గోలా వాడిదా అని చెప్పేసి ఇక నేను కూడా చూస్తున్నట్టు వదిలేసిన. సో వదిలేకపోతే నేనైతే ఏం చేస్తా కానీ. సో ఇంకా బట్టలు కూడా చాలా తక్కువ రేటుకు ఉన్నాయండి. నేను అడిగి చూడడం జరిగింది, కాకపోతే ఇక మనకు సెట్ అవ్వంది అని చెప్పి నేను తీసుకోలేదు అంతే నార్మల్గా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎవరో తలకాయ మీదికి అనుకుంటాడు, మరి ఆయనకు హెడేక్ వచ్చిందో మరి నాకు తెలియదు, అసలు వాడు ఎవడో కూడా నాకు తెలియదు. సో మీరు అనుకోవచ్చు వాని గురించి ఎందుకు చెప్తాను అని, కానీ సరే అది దాని గురించి మనకి ఎందుకు వదిలేసే కానీ. సో ఇక్కడ గాయస్ మీరు బూర్ మిఠాయి తినండి, ఎందుకంటే ఇది చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, అందులో ఇంట్రెస్ట్ ఉంటుంది అనుకుంటారు మీరు. సో చాలా స్వీట్గా ఉంటుంది అని చెప్తున్నా అంతే, అంతమించి. చూడ సార్ అక్కడ కూడా నిలబడ్డాడు. సో ఇక నాకు అంటే వాళ్ళు ఎవరో తెలియదు, సో ఏదో చెప్పాలని చెప్తున్నాను. సో ఆయన పక్క జరగమంటాడు ఒక ఆయన. సో సరే సరే అదే ఆయన విషయం అదే పక్కన ఉండండి కానీ. సో ఇక్కడ చూడండి, మనకి ఏంటంటే ఎక్కువ మంది ముస్లిమ్స్ అనేది ఈ ఏరియాకు రావడం జరుగుతుందండి. ఇక్కడ చూడండి, మనకు ఈ ఏరియా పర్టికులర్ చెప్పాలంటే హైదరాబాద్లో అంటే ఈ ఏరియా నుంచి మనం చార్మినార్ని మంచిగా కవర్ చేయొచ్చు. అంటే కవర్ అంటే I mean ఒక ఇక్కడ నుంచి చాలామంది ఫోటోలు దిగుతారు. ఇక్కడ నుంచే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ. అంటే చూడండి, చూడు ఎంత క్లియర్ కట్గా కనబడుతుందో ఆ నుంచి లొకేషన్. సో మీరు కనుక అబ్జర్వ్ చేసినట్లయితే మీరు కూడా ఎప్పుడైనా వస్తే ఇక్కడ నుంచే వీడియోలు దిగండి, ఫోటోలు దిగండి. నేను సజెస్ట్ చేస్తున్నాను. ఇది మనకు వచ్చేసి ఉత్తరం దిక్కు. ఒకటి మాత్రం మంచిగా గుర్తుపెట్టుకోండి, ఉత్తరం దిక్కు. Just save in your mind, that's it. ఇంకా చెప్పాలంటే ఇగో చాలామంది ఫోన్ కూడా మాట్లాడకుండా పోతున్నారు. నేను వెళ్ళినప్పుడు ఏంటంటే కొద్దిగా చూడండి గాయస్, ఇక్కడ చైనా పీసులు పోతున్నారు. అంటే ఆల్మోస్ట్ చైనా వాళ్ళు మరి జపాన్ వాళ్ళు నాకు కూడా తెలియదు, కాకపోతే ఏదో అనుకోని అట్లా చెప్తున్నాను. సో ఇక్కడ బాయ్ ఇది వచ్చేది ఎవడో కాదు బాయ్, ఈయన one of the most famous person in the world. So I think his name is Raj Kumar. Oh bye, అది భయ్యా నేనే అది. సో మీరైతే గమనించగలరు వీడియో తీసిన వ్యక్తిని and one of the international world famous పర్సన్ని. సో అది నేను చెప్తున్నా, అక్కడ ఉండి నేను చేయలేపింది అందుకే నేనే అని చెప్పి. సో ఇక్కడ చూడండి గాయస్, ఎట్లా లొకేషన్ అనేది ఎట్లా కవర్ అయిందో. మీరు కూడా ఎప్పుడైనా వస్తే ఇలా వచ్చి సినిమాటిక్గా వీడియో తీసుకుంటారని నేను కోరుకుంటున్నాను. సో ఇంకా ఇక్కడ ఏమేమి ఉన్నాయో కూడా నేను ఇంకా చెప్పడం జరుగుతుంది. ఒకసారి మీరు కనుక అబ్జర్వ్ చేసినట్లయితే ఇంకా చూడండి గాయస్, చెప్పుల షాపులు. చిన్న పిల్లలు అయితే చాలామంది వస్తారండి. చిన్నపిల్లలు అంటే ముఖ్యంగా బాగా చిన్నపిల్లలు, వాళ్ళు ఒక 1 year 2 year ఉంటుంది, వాళ్ళకు చెప్పులు కావాలని ఏడుస్తారు ఇక్కడికి వచ్చి. మరి ఏందో తెలియదు అది నాకు కారణాలు, కానీ వాళ్ళకు వాళ్ళ పేరెంట్స్ కొనిస్తారు. సో ఇక్కడ తినడానికి కూడా చాలా మన ఫ్రూట్స్ ఉంటాయి, ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇక్కడ దొరకందంటూ ఏది లేదు. సో ఇక్కడ అన్నీ కూడా దొరుకుతాయి. సో ఇక్కడ చార్మినార్ చూడండి గాయస్, మీద ఒకడు ఎవడో ఎక్కిండు. సో ఆడ దునుకుదామా అద్దా, దునుకుదామా అద్దా అని చూస్తాడు. అలా అని ఎవడన్నా వెనక నుంచి దొబ్బాను రా బాబు, సర్లే ఇక ఆడు అని ఇష్టం కానీ. సో మీరైతే చూడండి గాయస్ చార్మినార్ ఎంత బాగుందో. సో ఇక్కడ చూడండి మన బట్టల షాప్స్, ఇక్కడ ఏదో పూల మొక్కలు అనుకుంటా పోతున్నాయి. సో నేను వీడియో బాగుందని చెప్పి తీయడం జరిగింది. సో కొంచెం అందంగా ఉందని చెప్పి. సో ఇక్కడ ఇంకేదో హ్యాండ్ మేడెడ్ వస్తువులు వస్తున్నాయి. సో ఇవి కూడా చాలా బాగున్నాయి. సో అందుకే నేను తీసిన వీడియో బాగుంది కాబట్టి. ఇంకా చెప్పాలంటే చాలామంది వెళ్ళిపోతున్నారు అనుకుంటా, ఎందుకంటే ఇది బస్సెస్ అక్కడ ఉంటాయి. సో బస్సుల కోసం వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఏంది మన చలికాలంలో వేసుకునే బట్టలు కూడా ఉన్నాయండి, చలి రాకుండా ఉండడానికి. మనకి క్యాప్స్ కానీ మన కళ్ళద్దాలు అమ్ముతారు, ఇంకా గడియారాలు అండ్ లేడీస్ సంబంధించి అన్ని వస్తువులు. సో ఇక్కడ అన్ని రకాల వస్తువులు అనేటివి అమ్ముతారండి ఇక్కడ. ఇంకా చెప్పాలంటే ఇక్కడ సినిమా థియేటర్స్ ఉన్నాయి ఇక్కడనే. సో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఏంటంటే ముఖ్యమైన విషయం ఏంటంటే చార్మినార్ ఏరియాలో దొంగలు ఎక్కువ అండి. ఎందుకంటే చాలామంది ఇక్కడ పోయేటప్పుడు ఒక బ్యాగ్ తోటి పోతారు.
వచ్చినప్పుడు ఇంకో బ్యాగ్ తోటి పోతారు. ఎందుకంటే ఇక ఉన్న బ్యాగ్ పోయింది కాబట్టి కొత్త బ్యాగ్ కొనుక్కొని వస్తారు. అదన్నమాట గాయస్. మన పైసలు ఉంటే మాత్రం అసలు పైసలు ఎట్టి పైసలు పట్టుకపోకండి. వీలైతే అన్ని పైసలు కూడా ఫోన్పేలో ఉంచుకోండి, ఫోన్ ఉంచుకోండి. సో అదైతే బెటర్. ఎందుకంటే హ్యాండ్ క్యాష్ ఉంటే ఏంటంటే ఎప్పుడైనా దొబ్బేస్తాడు. సో అప్పుడు మరి ఏం చేయలేము కదా. సో అందుకే మరి ఫోన్ దొబ్బేస్తే ఎట్లా అని మీరు అనొచ్చు. ఇక ఆ విషయం నాకు తెలియదు, ఇక మీరు ఏమనకండి ఇక. సో అబ్జర్వ్ చేస్తున్నారు, చార్మినార్ అయితే చాలా బాగుంది. నా వీడియోని మీరు చాలా ఓపికతోటి చూసినందుకు చాలా చాలా ధన్యవాదములు. Okay right, thank you.